మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ చదువుతాం. వైసీపీ పార్టీలో చాలామంది సింపథైజర్స్ ఉన్నారు కదా, వాళ్ళు కొంతమంది ఎదవలు చేసినటువంటి ఘనకార్యాలకి ఈరోజు వైసిపి పార్టీ తలదించుకునేటువంటి పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే అభిమానం ఉండొచ్చు, అది ఏ పార్టీలో అయినా సరే, వైసీపీ, టీడీపీ, జనసేన ఉండొచ్చు. కానీ శృతి మించినటువంటి పదాలు, శృతి మించినటువంటి స్టేట్మెంట్లు ఫార్వర్డ్ చేస్తే అట్లానే ఉంటుంది. ఇప్పుడు వైసీపీ పరిస్థితి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కాబట్టి ఏ సింపథైజర్ అయినా సరే హుందాతనమైనటువంటి స్టేట్మెంట్లు, హుందాతనమైనటువంటి పోస్టులు పెట్టాలే తప్ప ఆ పోస్టుల కింద ట్యాగ్ లైన్లు పెట్టి మార్ఫింగ్ చేసి పెడితే ఇలానే ఉంటుంది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం మంచిదే, కానీ అది ఏకపక్షంగా లేకుండా వాళ్ళ పార్టీలో కూడా ఇలాంటి పనులు చేసేటటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తే ప్రజల దృష్టిలో కూటమి ప్రభుత్వం తీసుకున్నది కరెక్ట్ నిర్ణయం, తన మన భేదాలు లేకుండా ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని శిక్షిస్తుంది కూటమి ప్రభుత్వం కూడా అనేటువంటి ఒక మంచి సందేశం ప్రజల్లోకి వెళ్తుంది. కానీ ఇప్పుడు ప్రజల్లో డిస్కషన్ ఎలా ఉందంటే, చాలామంది వైసీపీ వాళ్ళేనా ఇలా పోస్టులు పెట్టేది, టీడీపీలో లేరా, జనసేనలో లేరా అనేటటువంటి డిస్కషన్ నడుస్తుంది. సరే, ఇది డైవర్షన్ పాలిటిక్సా లేకపోతే ఇంకోటి ఇంకోటి పక్కన పెట్టేయండి. అంతెందుకు, ఈ సోషల్ మీడియా యాక్ట్ అరెస్టులు జరుగుతున్న తరుణంలో కూడా ఇప్పుడు కూడా కొన్ని కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అవి ఎలా ఉంటాయంటే, వాళ్ళు తెలిసి చేస్తున్నారా ఏమి కాదులే అనేటటువంటి అహంకార ధోరణితో చేస్తున్నారన్నది తెలియదు. కానీ దీనివల్ల రానున్న రోజుల్లో వాళ్ళ కుటుంబాలు ఇబ్బంది పడతాయి, చట్టపరమైనటువంటి కేసులు ఉంటాయి. ఏది ఏమైనా వాళ్ళ భవిష్యత్తు అయితే మాత్రం కొంచెం కొంచెమే కాదు, చాలా సమస్యాత్మకంగా మారేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకటైతే చెప్తున్నా, పార్టీల మీద అభిమానం ఉండొచ్చు, కానీ ఆ అభిమానం పీక్ స్టేజ్లో పిచ్చి పట్టినట్టుగా ఉండకూడదు. ఇప్పుడు ఈరోజు నువ్వు చేస్తావు, ఒకరు అండ చూసుకొని ఇప్పుడు నువ్వు చేస్తావు, రేపు వాళ్ళు తప్పించుకుంటారు, అప్పుడు ఇరుక్కునేది నువ్వు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీ కుటుంబమే నీతో పాటు ఉంటుంది తప్ప పార్టీలు అయితే ఉండవు. అది ఆలోచించుకొని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టండి. Thank you.